యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల తీగ వలె వాడు ఎండిపోవును. వేర్లు భూమిలో లేని చెట్టు ఎట్లయితే ఎండిపోతా ఉందో, ఆయనలో నిలిచని తీగ అట్లా ఎండిపోతా ఉంది. ఆయనలో నిలిచి ఉండని వారందరూ కూడా ఏం చేయబడుతున్నారు? వారు ఎండిపోతున్నారు, వారు నష్టపోతున్నారు, వారు పతనము చేయబడుతున్నారన్న సంగతిని ఈ వచనంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ఆయన యందు ఎవరైతే నిలిచి ఉండరో వాళ్ళు వారి యొక్క తీగ ఏమైపోతుంది? చెప్పాలి గట్టిగా, ఏమైపోతుంది? ఎండిపోవును. ఎండిపోయిన తీగను ఏం చేస్తారంట? ప్రజలు సమకూర్చి అగ్నిలో దాన్ని పాడవేస్తూ ఉంటున్నారు. అయితే ఒకసారంట ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులందరికీ కూడా చక్కని మరి భవిష్యత్తును ఇవ్వడం కొరకై, మీరందరూ నా మాట విని నా మాట మీద నిలబడి నేను చెప్పినట్లుగా కనుక మీరు చదువుకుంటే, ప్రతిరోజు కూడా మీరు నేను చెప్పినట్లుగా చేయగలిగితే, మరి మీరందరూ కూడా నాలాగా టీచర్లు కాదు, లేకపోతే నాలాంటి పోస్టు కాకుండా మీరు మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉంటారు, గొప్ప గొప్ప కలెక్టర్లు అవుతారు, డిఎస్పీలు అవుతారు, ఆ దేశానికి మంచి మరి వన్నె తెచ్చేటువంటి సైంటిస్టులు అవుతారు. ఇలాగున అనేకులు అనేకమైనటువంటి ఉన్నతమైన పోస్టులోకి వెళ్తారు. మీరందరూ నా మాట మీద నిలబడండి అంటే అందరూ కూడా సరే అన్నారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ కూడా సరే అని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు చదువుకుంటున్నారంట, కొంతమంది చదువుకోకుండా ఉన్నారంట, వ్యర్థంగా కాలము మరి వృధా పరుస్తూ ఉన్నారంట. అలాంటి పరిస్థితుల్లో మరలా ఆయన టీచింగ్ చేస్తూ ఉన్నప్పుడు అందరినీ పలకరించి అన్నాడంట, మీరందరూ నా మాట మీద ఎంతమంది నిల్చున్నారు, లేచి నిలబడండి అన్నాడంట. అందులో నుంచి ఒక మరి విద్యార్థి లేచి నిలబడి అన్నాడంట, సార్ నేను నిలబడినాను సార్ అన్నాడంట. అప్పుడు ఉపాధ్యాయుడు చాలా దుఃఖంలో బాధతో ఉన్నటువంటి ఆయన సంతోషంతో చిరునవ్వుతో, చాలు కనీసం ఒక్క విద్యార్థి అయినా నా మాట మీద నిలబడడానికి సిద్ధపడ్డాడు అని చెప్పేసి ఆయన సంతోషపడుతూ అప్రిషియేట్ చేస్తూ అన్నాడంట, ఏం మాట చెప్పు, నువ్వు ఏ విధంగా నిలబడ్డావు నా మాట మీద, మరి ఎట్లా ఏమి అని అంటే, మాట అని రాసి ఆ మాట మీద నేను గంటలు తరబడి నిలబడుతున్నాను సార్ అని చెప్పిందంట. ఎట్లా? మాట అని రాసి నా మాట మీద నిలబడండి, నా మాట మీద నిలబడండి అంటే అమ్మాయి ఏం చేసిందంట, మాట అని రాసి దాని మీద గంటలు తరబడి నిలబడుతుందంట. ఇట్లా మాట అని రాసి గంటలు తరబడి నిలబడితే విజయం సాధిస్తుందా? సాధించదు. ఇక్కడ మనము ఈ యొక్క విషయంలో జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటనంటే, ఆ విద్యార్థి వల్లే మనం ఉంటే కాదు. ఇక్కడ నా యందు ఎవరు నిలిచి ఉంటారో ఎవరైతే నిలిచి ఉండరో అంటున్నాడు. నిలిచి ఉండడం అంటే మనము కూడా దేవునిలో పోయి నిలిచి ఉండడం కాదు, లేకపోతే మందిరంలో వచ్చి నిలబడి ఉండడం కాదు. ఇప్పుడు కనిపించే కాపరి మీకు ఏదో ఒక మాటనిచ్చి మాట మీద నిలబడమన్నప్పుడు, ఏదో ఒక పనిని అప్పగించి పనిని చెప్పినప్పుడు దానినే మీరు నెరవేర్చలేకపోతే, అదే మీరు చేయలేకపోతే, ఆ మాటే మీరు వినలేనప్పుడు కనపడని దేవుని మాటకు, ఆయన బోధకు, ఆయన మాటల్లో మీరు ఏ విధంగా నిలబడగలుగుతారు? నిలబడతారా? ఒకవేళ మీరు అనొచ్చు మేము నిలబడతాం సార్ అని. మరి కనిపించే కాపరి మాటనే నీకు లెక్క లేనప్పుడు కనబడని దేవుని మాట మీకు లెక్క ఉంటుందా? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మాట మీద నిలబడడం అంటే దాని అర్థం ఏమిటంటే వాక్యానుసారంగా జీవించడం. వాక్యము నీకు ఏమైతే బోధించబడుతుందో ఆ వాక్యానుసారంగా నువ్వు జీవించడానికి సంపూర్ణంగా నిన్ను నువ్వు సిద్ధపరచుకొని నష్టమైన కష్టమైన దాని కొరకు నిలబడగలిగినప్పుడే అది దేవునిలో నిలుచున్నట్లు. అట్లా నిలుచని వారందరూ కూడా మరి ఏమైపోతారంట? నశిస్తారు అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 41వ వచనం చదువుకుందాం.
మనుష్య కుమారుడు తన దూతలను పంపును,
మనుష్య కుమారుడు తన దూతలను పంపి
వారు ఆయన రాజ్యములో నుండి
వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన మనుషులను దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేతురు.
ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయు.
ఎవరైతే ఆయన వాక్యమందు నిలిచి ఉండరో, ఎవరైతే వాక్యానికి విలువనివ్వరో, వాక్యము ప్రకారంగా జీవించరో, అలాంటి వాళ్ళను దేవుడు ఏం చేస్తాడంట? పరలోకము నుండి తన దూతలను పంపించి దుర్నీతి పరులందరినీ కూడా, సకలమైనటువంటి వారిని, ఎవరిని కూడా వదిలిపెట్టడంట. సకల దుర్నీతి అందు నిలిచి ఉన్నటువంటి వారిని, దేవునిలో నిలువకుండగా, వాక్యానికి తావివ్వకుండగా, ఆయన వాక్యానికి విలువ ఇవ్వకుండగా జీవించేటువంటి వారందరినీ కూడా ఆయన దూతలు వచ్చి వారందరినీ కూడా ఏం చేస్తారంట? సమకూరుస్తారంట. మొదటగా అందరిని ఒక చోటుకి తీసుకొచ్చి ఒక చోట పెట్టి వాళ్ళందరిని ఏం చేస్తారంట? అగ్నిగుండంలో పడవేస్తారంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే నీవు గనక ఆయనలో నిలిచి ఉండకపోతే తన దూతలను ఆయన పంపి నిన్ను సమకూర్చి ఆరని అగ్నికి ఆహుతి చేయబోతా ఉన్నాడు. తర్వాత మత్తయి సువార్త 13వ అధ్యాయం 25, 26 వచనాలు చదువుకుందాం.
మనుషులు నిద్రించుచుండగా
మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను.
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను పురుగులు విత్తిపోయెను. ఎముకలు పెరిగి
అవన్నీ కూడా కలిసి పెరిగి గింజ పట్టినప్పుడు
గింజ పట్టినప్పుడు పురుగులు
గురుగులు కూడా అగపడెను. అంతవరకు మాత్రము గోధుమలే అనుకున్నాడు యజమానుడు. అవి గోధుమలుగానే విత్తాడు. కానీ దుష్టుడు వచ్చి వాటి మధ్యన ఏమిత్తిపోయాడు? గురుగులు కూడా విత్తిపోయాడు. గురుగులు గోధుమలు ఒకే రకంగా ఉంటాయి, వాటిని గుర్తుపట్టడం కష్టము. కనుక అవి పెరుగుతున్నప్పుడు వాటి గుణాలను లక్షణాలను యజమానుడు గ్రహించాడంట. అయ్యో, నేను గోధుమలను కోసుకోవలసి ఉన్నది, రెండు కలిపి నేను కోసుకుంటే గోధుమలు తినడానికి వీలు పడదు కనుక ఇప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడంటే తెలుసా? 29 వచనం చదువుకుందాం. ఇవన్నీ కూడా కలిసి పెరుగుతున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడనంటే ముందుగా ఆ కోసే వాళ్ళకు మాట చెప్పాడంట. ఏమని? అయ్యా, మీరు ముందుగా వెళ్ళి ఏం చేయాలి? ముందుగా వేటిని కోయమంటున్నాడు చెప్పండి? ఏం కోయమన్నాడు? గోధుమల గురుగుల? చెప్పాలి గట్టిగా. గురుగులు కోయమన్నాడంట. మీరందరూ పని చేసే వాళ్ళు మీకు బాగా తెలుసు. వరి వేసామనుకోండి, వరిలో ఏమొస్తాయి? వరిలో ఇంకొక కర్ర వస్తుంది. ఏంది అది? అయ్యో ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక రోజున పని కట్టుకొని ఒడి కట్టుకొని దాన్ని కూడా కోర్చి వాటిని ఏం చేస్తారు? గట్టు మీద బారేస్తారు. అవి మనకు అవసరం లేదని. మర్నాడు వచ్చి అప్పుడు ఏం చేస్తారంటే అందరూ కలిసి ఆ యొక్క వరి పైరును మరి కోసి వాటిని శుభ్రంగా కట్టలు కట్టి నూర్చి వాటిని సంచుల్లో ఎత్తి ఎగుమతి చేసుకుంటారు. కాబట్టి దేవుని సన్నిధిలో నేను ఉన్నాను, పాటలు పాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఆయన సన్నిధికి వస్తున్నాను, ఆదివారపు ఆరాధనలో పాల్గొంటున్నా, బల్లలో పాల్గొంటుంటున్నా అంటే అది కాదు. దానితో పాటుగా నువ్వేం చేయాలనంటే దానితో పాటుగా నువ్వు వాక్యమందు నిలిచుండే అనుభవాన్ని కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు వాక్యములో నిలిచుండే అనుభవాన్ని నువ్వు కలిగి ఉండకుండగా ఏదో వాడుక చొప్పున దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళిపోతా ఉండి వాడుక చొప్పున బల్లలో ఆరాధనలో నువ్వు పాల్గొంటే నువ్వు ఏమైపోతావంటే నశించిపోతావని చెప్పి ఈ సమయంలో జ్ఞాపకం చేస్తుంటున్నాను. కనుక మనమందరం కూడా ఏం చేయాలి? హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. ఆయనలో నిలిచి ఉండకపోతే ఇంకా ఏం జరుగుతూ ఉందో.
అయితే ముళ్ళ తుంపలను గచ్చతీగలను దాని మీద పెరిగిన యెడల
అయితే గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందినదై అగును, తుదకు అది కాల్చివేయబడును.
అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందినదగును. తుదకది కాల్చివేయబడును.
ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నాడు?
ఇప్పుడు ఆయనలో నిలిచి ఉన్నటువంటి వాళ్ళను, నిలిచి ఉండనటువంటి వాళ్ళ పరిస్థితి అగ్నిగుండానికి ఆహుతి అన్నాడు. మనుషుల గురించి మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఈ యొక్క వచనాన్ని ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే భూమిని గురించి మాట్లాడుతున్నాడు. మనము భూమిని శిస్తు చేసి దానిలో విత్తనం నాటితే ఆ పొలము కాల్చబడుతుందా? కాల్చబడదు అది. ఒకవేళ మనం దాన్ని శిస్తు చేయకుండా ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, చెట్లు, పిచ్చి మొక్కలు అన్నీ కూడా పెరిగాయి అనుకోండి, దాన్ని ఏం చేస్తాడు రైతు? అగ్ని వేసి ఆ చెట్లన్నీ కూడా, ఆ పొలం అంతా కూడా అంటువేయబడుతుంది అనమాట. అప్పుడు అది ఏమైపోతుందంటే మట్టి అంతా కూడా కాల్చబడుతుంది. దానిపైన ఉన్న మట్టి అంతా కూడా కాల్చబడి ఎర్రగా అయిపోతుంది. ఆ యొక్క చెట్లు ఏపుగా పెద్దగా పెరిగి ఉంటే కనుక ఆ చెట్లు కాలేంత వరకు కూడా ఈ యొక్క పొలం కూడా ఏమవుతుంది? కాల్చబడతాడు. అంటే దేవునిలో నిలువనిది, దేవునికి విరుద్ధంగా ఉన్నది, అది పొలమైనా సరే, మనిషి అయినా సరే, చెట్టు అయినా సరే ఏం చేయబడుతుంది? కాల్చివేయబడుతుంది. ఆయనలో నిలుచుండని వారి యొక్క పరిస్థితి ఏం జరుగుతుందో ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం.
ఎవని పేరైనను
ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల
జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని యెడల వాడు అగ్నిగుండంలో
వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
పడవేయబడెను.
కాబట్టి మనం ఆయనలో నిలిచి ఉండకుండా దూరంగా ఉంటే మనకేం జరుగుతుందంట? జీవగ్రంథంలో మన పేరు రాయబడదంట. జీవగ్రంథంలో ఎవరి పేరైతే ఉండదో వాళ్ళందరూ కూడా ఏం చేయబడుతున్నారు?
అగ్నిగుండం.
అగ్నిగుండానికి ఆహుతి అవుతారు. కనుక నీవు ఆయనలో నిలిచి ఉండకపోతే చివరికి పొందే ప్రతిఫలం ఏమిటిదనంటే అగ్నిగుండము, నాశనము, వేదన, చింత, రోదన, దీన్ని నీవు అనుభవిస్తావని చెప్పి ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మనమందరము కూడా ఆయనలో నిలిచి ఉండే వ్యక్తులముగా ఉందాం. ఒకవేళ నిలిచి ఉండకపోతే మనమందరం కూడా నాశనం చేయబడుతున్నామని చెప్పి ఆయన మనకు నాశనం చేయబడుతున్నామని చెప్పి ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ యొక్క సమయంలో 21 ప్రకటన 21:8 వచనాన్ని కూడా మనం చదువుకుందాం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములను మండు గుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండుగుండములో వారు పాలు పొందుదురు అంటున్నాడు. కాబట్టి మనమందరము ఆయనలో నిలిచి ఉండకపోతే అవివేకులముగాను, ఆయనలో నిలిచి ఉండకపోతే పిరికి వారముగాను, నీతిమంతుడు ధైర్యముగా సింహం వలె జీవిస్తాడు. పిరికి వారు ప్రతి చిన్నదానికి భయపడతారు. గాలి వస్తే భయపడతారు, చీకటి అంటే భయపడతారు, లేదా దేవుని కార్యాలు చేయాలంటే భయపడతారు. దేవుని కొరకు రోషం పౌరుషం కలిగి ముందుకు రావాలంటే రాలేరు. మనం ఎప్పుడైతే ప్రభువును అంగీకరించామో అప్పుడే లోకం దృష్టిలో మనం ఏం చేయబడ్డాం. కాబట్టి ఆ విషయాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క సమయంలో పిరికివారు కానీ, ఇంకా అవిధేయులు కానీ, అవిశ్వాసులు కానీ, అసహ్యులు కానీ, నరహంతకులు, వీళ్ళందరూ కూడా ఏం చేయబడుతున్నారంటే వారు నిత్యాగ్నికి ఆహుతి చేయబడుతున్నారు. అవిశ్వాసము, విశ్వాసం లేకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఎంతకాలం జీవిస్తే ఏం చేస్తావు? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైన అసాధ్యం. హెబ్రీ 11:6 ఆయన తెలియజేస్తాను. కనుక విశ్వాసం లేకుండా జీవించిన ఆ విశ్వాసమును కొనసాగించు, ఆయన వైపు చూడకుండా నువ్వు జీవించిన నీవు చివరికి ప్రతిఫలాన్ని నువ్వు పొందుకోలేవని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. విశ్వాసం వీరులముగా మనం ఉండాలి. విశ్వాసంతో మనం బ్రతకాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు విశ్వాసంతో బ్రతుకుతున్నారు. అగ్నిగుండము హెచ్చింపబడతా ఉంది. ఎదిగో మీరు ఈ సమయంలో మేము చెప్పినట్టుగా చేయకపోతే ఆ అగ్నిగుండంలో వేయబడతారంటే వారికి ఒక గొప్ప విశ్వాసం, నమ్మకం ఉంది. ఏమని? అయ్యా మేము చావనైనా చేస్తాము కానీ మీరు చెప్పిన పని మాత్రము చేయలేం. వారు చచ్చారా? లేదండి. వారికి గొప్ప విశ్వాసం ఉంది. వారికి అవిశ్వాసం లేదు. దేవుని సన్నిధిలో దేవుని కార్యము కొరకు మనం విశ్వాసం కలిగి ముందుకెళ్ళాలి. ఆ విధంగా విశ్వాసంతో మనం ముందుకెళ్ళినప్పుడు ఆ విశ్వాస జీవితం ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని చెప్పి జ్ఞాపకం చేస్తుంటున్నాను. తర్వాత యోబు 15:33 వచ్చిన చదువుకుందాం. యోబు గ్రంథము 15వ అధ్యాయము 33 వచనం చదువుకుందాం.
ద్రాక్ష చెట్టు
ద్రాక్ష చెట్టు పిందెలు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును.
పిందెలు రాల్చినట్లు ఆయన వారిని రాల్చు.
తర్వాత ఒలీవ చెట్టు రాల్చినట్లు ఆయన వారిని రాల్చును అంటున్నాడు.
ఒలివ చెట్టు పువ్వులు రాల్చినట్లు ఆయన వారిని రాల్చు.
చెట్లు, ద్రాక్ష చెట్లు పిందెలు రాలినట్లుగా, ఒలివ చెట్లు పిందెలు రాలినట్లుగా దేవునిలో నిలిచి ఉండని వాళ్ళు ఏమైపోతున్నారంట? రాలిపోతున్నారంట. ఆకులు, పిందెలు, కాయలు రాలిపోయినట్టుగా వాళ్ళు రాలిపోతారంటున్నారు.
నీవు ఆయనలో నిలిచి ఉన్నావా, నిలిచి ఉండలేకపోతున్నావా జ్ఞాపకం చేసుకో. నిలిచి ఉండని వాళ్ళు ఏమైపోతున్నారంట? పడవేయబడుతున్నారు, పతనము చేయబడుతున్నారు, అగ్నికి ఆహుతి అవుతా ఉన్నారు. నీవు గనక ఆయనలో నిలిచి ఉండకపోతే నీవు అగ్నికి ఆహుతి చేయబడతావు. ఆయనలో నిలిచి ఉండనిది ఏదైనా సరే అదేం చేయబడుతుంది? నాశనం చేయబడుతూ ఉంది. అది గంభీరంగా కనపడవచ్చు, అది గొప్పదిగా కనపడవచ్చు, ఆశీర్వాదకరంగా కనపడవచ్చు, కానీ అది ఏం చేయబడుతుందంటే చివరికి నాశనం చేయబడతారు. కనుక ఈ యొక్క విషయాన్ని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి ప్రభు సన్నిధిలో. ప్రభునందు దేవుని సంగమా, మనమందరం కూడా మరి చివరికి ఒక తీర్మానంలోకి వద్దాం. ప్రభువా, నిజంగా నాయన నేను నీ సన్నిధిలో ఉండి నేను సరైనటువంటి రీతిలో మరి నీలో నిలిచి ఉండకపోతే నేను నాశనం చేయబడతాను. కనుక నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను క్షమిస్తావా? ఇక మీదట నేను నీ కొరకు నమ్మకమైన బిడ్డగా జీవిస్తానని చెప్పి ఒక తీర్మానం మనం తీసుకుందామా? 14 వచనం చదువుకుందాం. 80వ కీర్తన 14వ వచనం, 15వ వచనం, 17వ వచనం చదువుకుందాం.
సైన్యములకు అధిపతియగు దేవా,
సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశములో నుండి మరలా చూడుము, నా ద్రాక్షవల్లిని దృష్టించుము అంటున్నాడు.
ఆకాశములో నుండి మరలా చూడుము. నా ద్రాక్షవల్లిని దృష్టించుము.
అయ్యా, ఆయన ఇక్కడ భక్తుడు క్షమాపణతో ఆయన సన్నిధిలో సరిచేసుకున్న హృదయంతో ఆయనకు దూరం అయిపోయి పతనమైపోతున్న స్థితిలో దేవుని వైపు చూస్తూ మాట్లాడుతున్న మాట ఏంటంటే, సైన్యములకు అధిపత్యగు దేవా యెహోవా నన్ను చూడుము. అక్కడ ఏమని రాయబడింది తెలుసా? మరలా నన్ను చూడుమంటున్నాడు. అంటే ముందు ఆయన చూశాడు, కానీ మరలా తప్పిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు, ఆయనలో నిలిచి ఉండలేకపోతున్నాడు. నేను ఫలిస్తాననుకున్నాడు, పతనమైపోతున్న సమయంలో మరలా దేవుని సన్నిధిని సమీపించి ఆయన మాట్లాడుతూ, ప్రభువా నన్ను మరలా చూడుము అంటున్నాడు. ఒకసారి మరలా నన్ను చూడుము అంటున్నాడు. చూస్తే నువ్వు నా యందు, నా ద్రాక్షవల్లి యందు, నా తీగ యందు, నా కుటుంబం అందు, నా సంఘమందు నీవు కనుదృష్టి పెడితే నేనేమైతాను? ఫలిస్తాను, నేను ఆశీర్వదించబడతాను, నేను గొప్పగా నీ సన్నిధిలో ఆశీర్వాదకరంగా జీవించగలుగుతాను. ప్రభువా, నా వైపు మరలా చూస్తావా నాయనా, నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకుంటావా అని చెప్పి భక్తుడు ఆయనను పిలుస్తా ఉంటున్నాడు. 16 వచనం,
అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది.
15 వచనం చదువుకుందాం. నీ చేయి చాపి నీ కుడి చేయి చాపి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పాటు చేసుకున్న మమ్ములను కాయుము అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయా, నీ కుడి చేతిలో మమ్మల్ని చెక్కుకున్నావు కదా, నీ అరుచేతిలో మమ్మల్ని చెక్కుకున్నావు కదా, నీ కుడి చేతిలో దీవెన ఆశీర్వాదం ఉంది కదా, ఆ చేత మమ్ములను మీరు నాటి ఉన్నారు. నాటి ఉన్నటువంటి మమ్ములను, ఇదిగో దీవించినటువంటి మమ్ములను మరలా జ్ఞాపకం చేసుకొని, మరలా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని కాయుము ప్రభువా. అగ్నికి ఆహుతి కాకుండానట్లుగా, అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోలను కాచినట్లుగా, కాపాడినట్లుగా నీవు ఏర్పాటు చేసుకున్న మమ్ములను ఒక్కసారి కాయుము ప్రభు అని చెప్పి భక్తుడు పక్షాతాపంతో ఆయన వైపు చూస్తూ అడుగుతుంటున్నాడు. మరి నువ్వు అడుగుతావా, ప్రభువా నన్ను కాయుమునైనా, నీ సన్నిధిలో నాటుకున్నటువంటి నన్ను నీ నుంచి నేను దూరంగా తొలగిపోయాను, నీలో నిలిచి ఉండకుండా నేను జీవించాను, నన్ను కాస్తావా ప్రభువా, నీ కుడి చేత నన్ను దీవిస్తావా నాయనా అని చెప్పి ఒక్కసారి గనక పక్షాతాపముతో నీవు గనక ఆయన వైపు చూస్తూ ఆయనను అడిగితే తప్పకుండా ఆయన ఏం చేస్తాడు? నిన్ను మరలా నీ మీద చేతులు పెట్టి నిన్ను దీవించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.